Avani Stories.
Bhairavakona అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో అనసూయ గారికి తన కొడుకు సురేష్ అంటే ఎంతో ప్రాణం. సురేష్ కూడా తల్లిని ఎంతో గౌరవంగా చూసుకునేవాడు. అయితే సురేష్ పెళ్లి చేసుకుని అవనిని ఇంటికి కోడలుగా తీసుకొచ్చినప్పటి నుండి అనసూయకి మనసు కాస్త కలత చెందటం మొదలైంది. ఒకరోజు మధ్యాహ్నం సురేష్ పొలం నుంచి ఇంటికొచ్చాడు. ఇంట్లో అవని అద్దం ముందు నిలబడి ముఖానికి ఏదో రాసుకుంటోంది. అనసూయమ్మ వరండాలో కూర్చుని ఉంటుంది. ఏంటవని, ముఖానికేదో రాస్తున్నావు?
ఇది ఫేస్ క్రీమ్ అండి.
ఫేస్ క్రీమా? ఎందుకే నీకు ఇవన్నీ? నువ్వు అందంగానే ఉంటావుగా.
అవునులే నాయనా, ఓరకే డబ్బులు దండగా. ఆ క్రీములు రాయకపోతే మొహం కాయలు కాస్తుందా ఏంటి? అత్తయ్య గారు, నాది కొంచెం డ్రై స్కిన్ కదా, అందుకే. డ్రై స్కిన్ అంట. మా చిన్నప్పుడు మేమేం రాయలేదమ్మా. మా మొహాలు ఏమైనా పాడైపోయాయా? ఉన్న డబ్బుని మంచి పనులకు వాడాలి కానీ ఇట్లాంటి వాటికి కాదు.
అమ్మా, దాని ఇష్టం కదా, దాని దగ్గర డబ్బుంటే కొనుక్కుంటుంది, మనకెందుకులే.
దాని దగ్గర డబ్బు ఎక్కడదే? మీ నాన్న సంపాదించిందే కదా. రేపొద్దున మనకేమైనా అవసరం వస్తే ఏం చేస్తాము? ఇట్లాంటి పిచ్చి ఖర్చులు పెడితే ఎట్టా?
అమ్మా, నువ్వెప్పుడు దాని గురించే ఆలోచిస్తావు. అది కొత్తగా వచ్చింది కదా, మెల్లగా అన్నీ తెలుసుకుంటుందిలే అమ్మా.
తెలుసుకుంటదా? రోజు రోజుకి ఎక్కువైపోతుంది కానీ తగ్గట్లా. చూడు సురేషు, నువ్వైనా కాస్త చెప్పరా దానికి. నా మాట వినదు, కనీసం నీ మాట అయినా వింటదేమో.
సర్లే అమ్మా, నేను మాట్లాడతానులే.
ఈ రోజుల్లో పిల్లలకి డబ్బు విలువ తెలియట్లా, ఉన్నదంతా ఖర్చు పెట్టేస్తారు. రేపటి గురించి అసలు ఆలోచించరు.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. అవని ఇంటి పనులన్నీ శ్రద్ధగా చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఉదయం అవని పెరట్లో మొక్కలకి నీళ్లు పోస్తుంది. అప్పుడే అక్కడికొచ్చిన అనసూయ,
ఏంటే అవనే, రోజు ఏదో కొత్త రంగుల డబ్బా కనిపిస్తుంది నీ దగ్గర, ఇవన్నీ ఎందుకు నీకు? అత్తయ్య, ఇది లిప్స్టిక్, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. బాగుంటదా? ఉన్న అందం సరిపోదా నీకు? ఓవరకు డబ్బులు తగలేయడం. ఆ డబ్బుతో ఇంట్లో ఏదైనా అవసరమైన వస్తువు కొనుక్కోవచ్చుగా.
ఇక అప్పుడే సురేష్ పొలం నుంచి వచ్చాడు. ఏమైందమ్మా?
నీ పెళ్ళాం రోజు ఒక కొత్త కొంటనే ఉందిరా. మనకు డబ్బులు ఏమైనా ఊరికే వస్తున్నాయా?
అమ్మా, దాని ఇష్టం కదా, దాని దగ్గరున్న కొద్దిపాటి డబ్బుతో కొనుక్కుంటుంది.
అదే నాకు అర్థం కాంది, ఎక్కడి నుంచి వస్తున్నాయా డబ్బులు? నువ్విత్తనావేంటి?
లేదులే అమ్మా, దాని దగ్గర ముందు నుంచి ఉన్నాయేమో, దాని గురించి నువ్వెందుకు అంతగా ఆలోచిస్తావు?
ఆలోచించకుండా ఎట్టా ఉంటాంటరా? రేపు మన కష్టం వస్తే ఎవరు ఆదుకుంటారు? ఇట్టంటి అనవసరమైన ఖర్చులు పెడితే ఏం మిగులుద్దని.
సురేష్కి ఏమీ మాట్లాడాలో తెలియలేదు, మౌనంగా ఉండిపోయాడు. అయినా అనసూయకి కోడలి మీద కోపం తగ్గలా. అవకాశం దొరికినప్పుడల్లా ఏదో ఒక మాట అంటూనే ఉండేది. ఒకరోజు సురేష్ తన స్నేహితులతో బయటకు వెళ్తూ ఉండగా అనసూయ చూసింది. అవని అప్పుడే తలదువ్వుకొని కాస్త ముస్తాబవుతోంది.
చూడు సురేషు, నీ పెళ్ళాము పని లేకుండా ఎట్ట తయారవుతుందో, నువ్వేమో కష్టపడి సంపాదిస్తుంటే అదేమిట ఖర్చు పెడుతుంది.
అమ్మా, నువ్వు ఎప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడతావమ్మా?
మాట్లాడకుండా ఎట్టా ఉంటాన్రా? నా కళ్ళెదురుగా డబ్బంతా వృధా అయిపోతుంటే చూస్తా ఊరుకోమంటావా?
సురేష్ విసుగ్గా బయటకు వెళ్ళిపోయాడు. అవని ఇదంతా వింటూనే ఉంది, కాని ఏమీ మాట్లాడలేదు. ఇక ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద జాతర జరిగింది. అనసూయమ్మ మాత్రం పాత చీర కట్టుకొని ముఖం చిన్నబుచ్చుకొని కూర్చుంది. ఏంటమ్మా అలా ఉన్నావు? జాతరకి వెళ్ళొద్దా? అందరూ వెళ్తున్నారుగా.
లేదు లేరా, నా వల్ల కాదు, మీరెళ్ళరండి.
సురేష్ ఎంత బలవంతం చేసినా అనసూయ వినలేదు. చేసేది లేక సురేషు, అవని, అరవిందు ముగ్గురు కలిసి జాతరకు బయలుదేరారు. ఇంటికి తిరిగొచ్చాక అవని ఒక కొత్త చీరను అనసూయమ్మకు చూపించింది.
బాగుందిలే గాని దీనికంత డబ్బులు అవసరమా? జాతరలో ఏది పడితే అది కొనుక్కుంటే ఎట్టాగా? రేపు మనకి ఏమైనా అవసరం వస్తే ఏం చేస్తావు? ఏం చేస్తామంటే అత్తయ్య గారు, ఇదంత ఖరీదైంది కాదు. నేను చాలా చూసి చూసే తీసుకున్నాను. నిజంగా నాకు చాలా బాగా ఇష్టమైంది. ఎప్పుడైనా ప్రత్యేకంగా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చని తీసుకున్నాను. ఇంట్లో ఎప్పుడు ఒకేలాంటి చీరలు కట్టుకుంటే కొంచెం బోరు కొడుతుంది కదా. బోరు కొట్టుద్దా? ఆడాలకి బోరు కొట్టడానికి ఏముంటది? ఇంటి పనులు చేసుకోవాలి, భర్తను చూసుకోవాలి. ఇవేం సరదాలు కావు. ఉన్న డబ్బును మంచిగా దాచుకుంటే రేపు దేనికైనా పనికొత్తాయిగా. కానీ అప్పుడప్పుడు మనసుకి నచ్చినవి కొనుక్కుంటే తప్పేముంది? నేను కూడా ఎప్పుడు అనవసరంగా ఖర్చు పెట్టను కదా. అది నిజంగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. నచ్చితే సరిపోద్దా? రేపు సురేష్ ఆమెను అడిగితే ఏం చెబుతావు? ఎందుకంత డబ్బు ఖర్చు పెట్టావని అడిగితే ఏం సమాధానం చెబుతావు? మగాళ్ళు కష్టపడి సంపాదిస్తే మనమే విట్ట ఖర్చు పెడితే వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో ఆలోచించే ఎప్పుడైనా. నేను ఆయన అడిగే తీసుకున్నాను అత్తయ్య. ఆయనైతే నన్నేం అనలేదు. మీకు నచ్చలేదని బాధగా ఉందంతే. ఆయన ఏం అనకపోతే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా? ఆయన మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు. రేపు ఆయన కష్టాలతో ఎవరు ఆదుకుంటారు? ఇట్లాంటి పిచ్చి ఖర్చులు తగ్గించుకుంటే మంచిదావని. సరే అత్తయ్య గారు, ఇకపై జాగ్రత్తగా ఉంటాను.
అలా అంటుంది గాని తన కళ్ళలో మాత్రం నీళ్లు తిరుగుతాయి. ఆమె ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి. సురేష్ కూడా తల్లి మాటలకు కొంచెం బాధపడ్డాడు. ఇక అరవిందు అనసూయమ్మ దగ్గరికి వచ్చాడు. అనసూయ, ఏం ఆలోచిస్తున్నావు అంతగా?
ఏం చెప్పనులేండి, ఈ కోడలు చేసే పనులకి నాకు ఒక్కోసారి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
ఏం చేసింది ఇప్పుడు? ఆ చీర గురించా ఏంటి?
మరి ఇంకేముంటుంది చెప్పండి. అంత డబ్బు పెట్టుకోనాలా ఆ చీర? ఇంట్లో ఎన్ని చీరలున్నాయి? ఊరికి డబ్బులు తగిలేసుద్ది.
అనసూయ, నువ్వెప్పుడు ఇలాగే ఉంటావా? కోడలు కొత్త చీర కొనుక్కుంటే నీకేంటి నష్టం? ఆ అమ్మాయికి ఇష్టమై కొనుక్కుంది, దాని గురించి అంతలా ఎందుకు బాధపడతావు? తన డబ్బుతో కొనుక్కుందిగా.
తన డబ్బుతోనా? అన్నీ మన డబ్బులేగా. రేపొద్దున మనకేమైనా అవసరం వస్తే ఏం చేస్తాం? ఇట్లాంటి ఖర్చులు పెడితే ఎట్టా?
నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావులే అనసూయ. ఆ అమ్మాయికి ఇష్టమై కొనుక్కుంది, దానివల్ల మనకేమీ నష్టం లేదుగా. అందరూ సంతోషంగా ఉంటే అదే పదివేలు.
సంతోషంగా ఉండడానికి డబ్బులు తగలయ్యాలా? ఎంతో కష్టపడి సంపాదిస్తే ఇట్ట అనవసరంగా ఖర్చు చేస్తే నాకు బాధగా ఉంటది. మీకేం తెలుస్తుంది ఆ కష్టమో?
నీ బాధ నాకు అర్థమైందిలే అనసూయ. నువ్వు డబ్బు విలువ తెలిసిందానివి. కానీ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనుషులు కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, సంతోషంగా ఉండడానికి కూడా బ్రతుకుతారు. చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటేనేగా ఆనందం ఉండేది.
చిన్న చిన్న కోరికలంటే అర్థం ఉంది. ఇది చిన్న కోరిక? అంత ఖరీదైన చీర కొనడం అవసరమా?
అవనికి మేకప్ అంటే ఇష్టం, మంచి బట్టలు కట్టుకోవడం అంటే ఇష్టం. దానివల్ల ఎవరికి నష్టం లేదుగా. తన సరదాలు తనకుంటాయి, మనం వాటిని గౌరవించాలి. నువ్వు కాస్త మారితే ఇంట్లో అందరం సంతోషంగా ఉంటాం. ఎప్పుడూ డబ్బు గురించి ఆలోచిస్తే ఎట్టా చెప్పు? అనసూయమ్మ భర్త చెప్పిన మాటలకి కొంచెం ఆలోచించింది. ఆయన చెప్పేది కూడా నిజమే అనిపించింది. కానీ తన మనసు ఒప్పుకోవటం లేదు.
చూద్దాం, నాకైతే ఇవన్నీ నచ్చట్లేదు.
అనసూయ, నువ్వైతే ఈ మాట గురించి ఆలోచించు. కోడలి పిల్ల మంచిది, మనందర్నీ బాగా చూసుకుంటుంది. చిన్న చిన్న విషయాలకి అలా బాధపడబాకు. అనసూయ మౌనంగా ఉండిపోతుంది. ఆ రాత్రికి ఆమెకు సరిగా నిద్రపట్టలేదు. భర్త చెప్పిన మాటలు ఆమె మనసులో మెదులుతూనే ఉన్నాయి.
అవని, లేచావా తల్లి? ఆ అత్తయ్య గారు, మీరిక్కడ ఏం జరిగింది? అవని, నేను నిన్ను చాలా బాధ పెట్టాను కదమ్మా. ఆ చీర గురించి, నీ ఖర్చుల గురించి చాలా మాటలు అన్నాను. నన్ను క్షమించు తల్లి. నేను కొంచెం నీతో ఎక్కువ మాట్లాడేవనని అనిపిస్తుంది ఇప్పుడు. అత్తయ్య, మీరేంటి అలా అంటున్నారు? మీరంటే నాకెంతో గౌరవం ఉంది. మీ మాటల్లో నా మంచికే కదా మీరు చెప్తారు. అలాగే నేను అనుకున్నాను. అలా అనక తల్లి, కొన్నిసార్లు నేను తొందరపడ్డానులే. నిన్ను సరిగ్గా అర్థం చేసుకోకుండా మాట్లాడాను. నువ్వు మంచిదానివమ్మా. ఇకపై నిన్నెప్పుడు బాధ పెట్టను. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, డబ్బును కూడా కొంచెం జాగ్రత్తగా వాడుకో, నీకే మంచిది. తప్పకుండా అత్తయ్య, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఆ రోజు నుంచి అనసూయమ్మ గారి ప్రవర్తనలో చాలా మార్పొచ్చింది. ఆమె కోడల్ని తన కూతుర్లా చూసుకోవడం మొదలుపెట్టింది. అవని కూడా అత్తగారికి తగ్గట్టుగా మసులుకుంటూ ఇంటి పనుల్లో సహాయం చేసేది. కాలం గడుస్తున్న కొద్దీ అనసూయమ్మ గారికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. పిసినారితనం మంచిది కాదు, కోడలి ప్రేమ ముందు ఆమె పిసినారితనం ఓడిపోయింది అని.
నువ్వు కూడా మమ్మల్ని అంతా బాగా చూసుకుంటున్నావు తల్లి. నాకు ఒక విషయం అర్థమైందావని. నేను ఇప్పటి వరకు డబ్బులు దాచుకోలేదు, ఖర్చు పెట్టకూడదు అనే ఒక ఆలోచనలో ఉండిపోయా. దానివల్ల ఇంట్లో ఎప్పుడు ఏదో అసంతృప్తి ఉండేది. అత్తయ్యా, నిజం తల్లి, పిసినారితనం మంచిది కాదు. మనుషులు ప్రేమగా సంతోషంగా కలిసి ఉండడమే నిజమైన సంపద అని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. నువ్వు అందరినీ ఎంతో ప్రేమగా చూసుకుంటావని. అత్తయ్య, మీరు ఇలా మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరంటే నాకెంతో గౌరవం. నేను ఎప్పుడూ మిమ్మల్ని బాధ పెట్టాలని అనుకోలేదు. నాకు తెలుసు తల్లి, నువ్వు మంచిదానివి. ఇకపై నేను అనవసరంగా నిన్నేమనను. నీ ఇష్ట ఇష్టాలకి నా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. మనందరం కలిసి సంతోషంగా ఉంటే అంతే, నాకు అదే చాలు.
ఇక అప్పటినుంచి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అత్తాకోడళ్ళు సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
సీతారామం అనే గ్రామంలో అవని అనే ఒక అమాయకపు అమ్మాయి ఉండేది. ఆమె అందం చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పేరుగాంచింది. ఆమె తల్లిదండ్రులు సుమతి, భాస్కర్. మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలని అవని తల్లిదండ్రుల కోరిక.
ఏమే లక్ష్మి, మన భాస్కర్ వాళ్ళ అమ్మాయి అవని ఉంది కదా, తనకేదైనా మంచి సంబంధం ఉంటే చెప్పమని అన్నారు. అవునా, అవని కూడా చక్కగా ఉంటది, చాలా మంచి అమ్మాయి కూడాని. ఎవరితోనూ గొడవ పెట్టుకోదు, అందరితో ప్రేమగా ఉంటది. అవునండి, అవనికి మంచి సంబంధం వస్తే తన జీవితం కూడా బాగుంటుంది.
ఒకరోజు ఆ గ్రామానికి ఒక అఘోర వచ్చాడు. దూరం నుంచి అఘోరాన్ని చూసిన అవని అతని వద్దకు వెళ్తుంది.
మీరెవరండి? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఒక అఘోరాని, చాలా దూరం నుండి వచ్చాను.
మీరిక్కడేం చేస్తున్నారు స్వామి?
ఈ నది ఒడ్డున కొంచెంసేపు ప్రశాంతంగా ఉంటుందని కొద్దిసేపు ఉండేల్దామని ఇక్కడికొచ్చాను. నువ్విక్కడికి ఎందుకొచ్చావు?
కాసేపు ఈ నది దగ్గర గాలి పీల్చుకుంటూ ఉంటే కొంచెం సంతోషంగా ఉంటుందని.
అవునా, కానీ నిజమైన సంతోషం వీటిల్లో లేదు.
మరి నిజమైన సంతోషం ఎక్కడుంటుంది స్వామి?
అది నీ లోపలే ఉంటుంది, నీ ఆత్మలో ఉంటుంది. ప్రపంచంలోని శబ్దాలన్నింటినీ దాటి నీ అంతరంగం వైపు చూడు, శాంతి నీకు లభిస్తుంది. అతని మాటల్లోని నిజాయితీ, లోతైన అర్థాలు అవనిని ఆకట్టుకున్నాయి.
మనలో ఉన్న ఆత్మ గురించి, శాంతి గురించి మీరు మాట్లాడుతున్నారు. ఇలా మా ఊళ్ళో ఎవరూ చెప్పలేదు. నాకు ఇవేమీ అంతగా అర్థం కావడం లేదు.
అయినా నీకు అర్థం చేసుకోవటానికి సమయం పడుతుంది, తొందరేమీ లేదు. జీవితం ఒక ప్రయాణం. ప్రతి మనిషి తనను తాను తెలుసుకోవటానికి ప్రయత్నించాలి. అతని మాటలు అవని హృదయాన్ని తాకాయి. ఆమెకు కొత్త విషయాలు తెలుస్తున్నాయని అనిపించింది.
మీరెక్కడి నుంచి వచ్చారు?
నేను ఎక్కడి నుంచో రాలేదు, ఎక్కడికో వెళ్ళటం లేదు. ఈ ప్రపంచమంతా నా ఇల్లు.
మీకు భయం వేయదా ఒంటరిగా ఉండడానికి?
ఒంటరిగా ఎందుకుంటాను? నాతో నేనుంటాను. అలా రోజులు గడుస్తున్నాయి. అవని అప్పుడప్పుడు రహస్యంగా నది ఒడ్డుకు వెళ్ళటం మొదలుపెట్టింది. అఘోరా కూడా అక్కడికి వస్తూ ఉండేవాడు. ఒకరోజు అవని,
ఈరోజు కూడా వస్తారో లేదో అనుకున్నాను, మీకోసమే ఎదురుచూస్తున్నాను.
నాకోసం ఎదురుచూస్తున్నావా? ఎందుకు ఈ ఎదురుచూపులు?
మీతో మాట్లాడుతున్నప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నిన్న మీరు చెప్పిన మాటలు నాకు చాలా బాగా అనిపించాయి. ఎవరూ నాకింత ఓపిగ్గా చెప్పలేదు.
జ్ఞానం పంచుకోవటం కంటే గొప్ప విషయం మరొకటి లేదు. అవని అతని మాటలు శ్రద్ధగా వినేది. అతనిలో ఆమెకు ఒక గురువు కనిపించాడు, ఒక మంచి స్నేహితుడు కనిపించాడు.
మీరెప్పుడు ఇలాగే ఉంటారా, ఈ బూడిద, ఈ జడలతో?
ఇది నా వేషం మాత్రమే. అతను తన గురించి కాకుండా ఇతరుల గురించి, ప్రకృతి గురించి ఎక్కువగా మాట్లాడేవాడు. ఆమెకు ఎప్పుడైనా కష్టం అనిపిస్తే అతను ఓదార్చేవాడు, మంచి మాటలు చెప్పేవాడు.
నాకు ఒక్కోసారి చాలా భయంగా ఉంటుంది.
భయం అనేది చాలా సహజం, కానీ దానికి బానిస కాకూడదు. ధైర్యంగా నిలబడితే అన్నీ మాయమవుతాయి.
రోజులు గడుస్తున్న కొద్దీ వారి మధ్య ఒక బలమైన అనుబంధం ఏర్పడింది. ఇద్దరూ ఒకరి కోసం ఒకరు ఎదురు చూసేవారు. ఒకరితో ఒకరు తమ మనసులోని మాటలు పంచుకునేవారు. అవనికి అఘోర అంటే చాలా గౌరవం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ఒకరోజు అవని,
మీరంటే నాకు చాలా ఇష్టం. మీకు అభ్యంతరం లేకపోతే నన్ను పెళ్లి చేసుకుంటారా?
నీ ప్రేమ నా జీవితానికి ఒక కొత్త అర్థాన్నిచ్చింది. నీ అమాయకత్వం, నీ మంచి మనస్సు నన్ను బలంగా ఆకర్షించాయి. నిజం చెప్పాలంటే నువ్వంటే నాకు కూడా ఇష్టమే.
నాకు చాలా సంతోషంగా ఉంది.
కొద్దిసేపు ఆలోచించి అవని తల్లిదండ్రులకి అఘోరా గురించి చెప్పటానికి భయపడింది.
నేను మా అమ్మా నాన్నలకి మీ గురించి ఎలా చెప్పగలను? మీ వేషధారణ చూస్తే వాళ్ళు అస్సలు ఒప్పుకోరు.
భయపడకు అవని, నిజం ఎప్పుడూ గెలుస్తుంది. మన ప్రేమని వాళ్ళు అర్థం చేసుకుంటారు.
మీరు అనుకున్నంత సులువు కాదది. మీరు అఘోరా, మీతో ప్రేమ అని అంటే అస్సలు ఒప్పుకోరు.
అయితే మన ప్రేమని చెప్పకుండా ఎప్పటికీ ఇలా రహస్యంగా కలుసుకుంటూ ఉండాలా?
మన విషయం ఇంట్లో తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి కూడా పంపించరు.
కాని అవని, ఇలా దాచిపెట్టడం కూడా కష్టమే కదా.
నేను కొంచెం సమయం తీసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళని ఎలా ఒప్పించాలో నాకు అర్థం అవ్వట్లేదు.
సరే, నీ సమయం నువ్వు తీసుకో, కానీ ఎక్కువ ఆలస్యం చేయకు. కొన్ని రోజుల తర్వాత అఘోరా మళ్ళీ ఈ విషయం గురించి అవనితో మాట్లాడతాడు. అవని, నువ్వింకా ఆలోచిస్తూనే ఉన్నావా? ఎప్పుడు చెప్తావు నీ వాళ్ళకి మన గురించి?
నాకు చాలా భయంగా ఉంది. ఒకవేళ వాళ్ళు నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేను.
వాళ్ళు ఏమీ అనరు. మనం నిజాయితీగా చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. నేను కూడా మీ వాళ్ళతో మాట్లాడడానికి సిద్ధంగానే ఉన్నాను.
మీరు నిజంగానే వాళ్ళతో మాట్లాడతారా?
నేను కూడా నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నానని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తాను. అఘోరా మాటల్లోని నమ్మకం అవనికి కొంచెం ధైర్యాన్నిచ్చింది. కానీ ఆమె భయం మాత్రం పూర్తిగా. ఒకరోజు అఘోరా అవని ఇంటికొచ్చి ఆమె తల్లిదండ్రుల్ని నేరుగా పెళ్లి విషయం అడిగాడు. నమస్కారం అండి. ఇక్కడికెందుకొచ్చారండి? నేను ఒక అఘోరాని. నేను మీ అమ్మాయి అవనిని ప్రేమిస్తున్నాను. ఆమెను పెళ్లి చేసుకోవాలని మిమ్మల్ని అడగడానికి వచ్చాను. అతని మాటలు విన్న భాస్కర్, సుమతి ఒక్కసారిగా కోపంతో,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? నీలాంటి అఘోరాకి మా అమ్మాయిని ఎలా ఇస్తాననుకున్నావు?
వెళ్ళిపో ఇక్కడి నుంచి వెంటనే. మళ్ళీ మా ఇంటివైపు కన్నెత్తి చూసినా ఊరుకోను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నేను మీ అమ్మాయిని నిజంగా ప్రేమిస్తున్నాను.
నీ మంచి మనసు మాకొద్దు. నీలాంటి వాడికి మా అమ్మాయినిచ్చే ప్రసక్తే లేదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అఘోరా వాళ్ళ ఆగ్రహాన్ని చూసి బాధపడ్డాడు. తర్వాత భాస్కర్, సుమతి అవనిని పిలిచారు.
ఏమిటి దావని, అతను నీకెలా తెలుసు? అమ్మా నాన్న, అతను చాలా మంచివాడు.
మంచివాడా? అతన్ని చూశావా? అయినా ఒక అఘోరికిచ్చి ఎలా చేస్తాననుకుంటున్నావే నీకు పెళ్ళి?
కానీ నాన్న, నేను కూడా అతన్ని ప్రేమిస్తున్నాను. అయినా అలాంటి వాడిని ఎవరైనా ప్రేమిస్తారా? మళ్ళీ అతని గురించి మాట్లాడితే ఏం చేస్తానో కూడా తెలీదు.
అవని అఘోరాని విడిచి ఉండలేకపోతుంది. ఒకరోజు రాత్రి అఘోరా అవని రహస్యంగా కలుసుకున్నారు. అవని,
మీరొచ్చారా? నన్ను చూడకుండా ఉండలేకపోతున్నారా?
అవునవని, నీ తల్లిదండ్రులు మనల్ని అంగీకరించరని నాకు అర్థమైపోయింది.
అవును, వాళ్ళు మిమ్మల్ని చాలా తిట్టారు.
ఇలా అయితే మనం ఎప్పటికీ కలిసి ఉండలేమవని. ఒక ఆలోచన వచ్చింది. మనం ఈ గ్రామం విడిచి దూరంగా వెళ్ళిపోదాం. ఎవరూ మనల్ని గుర్తుపట్టని చోటికి. అక్కడ మనం సంతోషంగా జీవిద్దాం.
దూరంగానా? ఎక్కడికి?
మన ప్రేమకు ఎవరూ అడ్డు చెప్పని చోటికి.
మా అమ్మా నాన్నల్ని విడిచిపెట్టడం నాకు చాలా బాధగా ఉంది.
నాకు తెలుసవని, కానీ వాళ్ళు మనల్ని అర్థం చేసుకోరు. మనకి వేరే దారి లేదు.
ఎక్కడికైనా సరే నేను వస్తాను.
వాళ్ళిద్దరూ కలిసి గ్రామం విడిచి దూరంగా వెళ్ళిపోతారు. అవని అఘోరాతో వెళ్ళిపోయిందని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అవని కూడా తన తల్లిదండ్రుల గురించి బాధపడుతూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అవని?
మా అమ్మా నాన్నల గురించి ఆలోచన చేస్తున్నాను. వాళ్ళు కూడా నా గురించి బాధపడుతూ ఉంటారు కదా.
నాకు తెలుసవని, కానీ మనకి వేరే దారి లేదు.
నేను వాళ్ళని చాలా బాధ పెట్టాను కదా.
కాలం గడిచే కొద్దీ వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటారా?
ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అయినా అవని మనసు మాత్రం శాంతించలేదు. తన తల్లిదండ్రుల్ని విడిచి వచ్చినందుకు ఆమె లోలోపల బాధపడుతూనే ఉంది. కొంతకాలం తర్వాత అఘోరా ఒక మారుమూల ప్రాంతంలో అవనిని రహస్యంగా వివాహం చేసుకున్నాడు. ఊళ్ళో వాళ్ళు, గోవిందు, భాస్కర్ వాళ్ళ అమ్మాయి అవని గురించి విన్నావా? ఆ, మన ఊరికొచ్చిన అఘోరాతో పెళ్ళైపోయిందంటగా. ఎంత మంచి పిల్లో, ఇట్లాంటి పని చేసింది.
అవును గోవిందు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం అవనిని. ఎంత చక్కగా ఉండేది.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా అవని ఇట్ట చేసిందని పాపం ఎంత బాధపడుతున్నారో.
నిజమే రాములు, మొన్న సుమతిని చూశాను, ముఖంలో కాలే లేదు.
భాస్కర్ అయితే ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడమే లేదు.
అందుకే అంటారు పెద్దలు, తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదని. ఆ పిల్లకి ఏ కష్టం వచ్చిందో ఏమో అట్టా చేసింది.
ఆ గొరయ్య ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో, అవని బతుకిట్టా అయ్యింది.
మరి ఆ పిల్ల ఆడితే ఎట్ట బ్రతుకుతుందో ఏమో.
గ్రామంలో ఎవరైనా అవని గురించి మాట్లాడితే అవని తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. కొన్ని రోజులకి అవని తల్లిదండ్రులు ఆ ఊళ్ళో వాళ్ళ మాటలకి తట్టుకోలేక ఊరు విడిచి వేరే చోటికి వెళ్ళిపోయారు. తొందరపాటు నిర్ణయాలు బాధాకరమైన పరిణామాలకి దారితీయచ్చు. ప్రేమ ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల మనోభావాలని గౌరవించటం చాలా ముఖ్యం.